Hi hello guys, welcome back to our channel. ఈరోజు నేను పుల్కా అయితే తయారు చేయబోతున్నా. ముందుగా మన ఛానల్ నేను సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసేయండి. ఈరోజు నేను ఆశీర్వాద్ ఆటా విత్ మల్టీగ్రెయిన్స్ అయితే తీసుకుంటున్నా. ఇది హెల్త్కి చాలా మంచిది, అందుకని ఇదే తీసుకుంటున్నా. ఒక గిన్నె తీసుకొని ఆశీర్వాద్ ఒక టూ కప్స్ వేసేసుకోండి. ఒక కప్తో ఇలా వేసేసుకున్న తర్వాత పిండంతా దీంట్లోకి తగినంత సాల్ట్, వన్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసేయండి. ఇలా ఆయిల్ ముందుగా వేయడం వల్ల పుల్కా అనేది మెత్తగా బాగా పొంగుతాయన్నమాట. ఇలా కలిపేసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మధ్యలో కొంచెం పిండి పక్కకు తీసేసి వాటర్ పోసేసి బాగా కలుపుకోండి. మెత్తగా, అంత మెత్తగాను కాకుండా అంత గట్టిగాను కాకుండా కలుపుకోండి. పుల్కాలు చేయడం చాలా ఈజీ. ఈ ప్రాసెస్ తెలియక చాలామంది ఎప్పుడు కష్టపడి చపాతీలు దిక్కి కాలుస్తూ ఉంటారు, చాలా రేట్లు పెట్టి బయట తింటూ ఉంటారు. నేను చెప్పిన విధంగా చేసేయండి, ఇంట్లో చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని బాగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఇలా దీని మీద ఒక ప్లేట్ పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అలాగే పక్కన పెట్టేసేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి చూస్తే చాలా చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. ఇప్పుడు దీన్ని చిన్న ముద్దలుగా చేసేసుకోండి. ఇలా చిన్న ముద్దలుగా చేసేసుకున్న తర్వాత ఇలా పూరికి తిక్కుకుంటాం కదా, ఆ విధంగా తిక్కుకొని వేసేయాలి. ఇలా తిక్కుకున్న తర్వాత స్టవ్ మీద ఒక పెనం పెట్టేసి అది హీట్ అయ్యాక ఆ పెనం మీద ఈ తిక్కిన చపాతీని వేసేసి ఈ చపాతీని వేసేసి కొద్దిసేపు చలాక్ తీసుకొని అటు ఇటు తిప్పండి. అటు సైడ్ ఇటు సైడ్ కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు చిన్న ఇలా వచ్చిన తర్వాత పెనం తీసేసి స్టవ్ మీద డైరెక్ట్ పెట్టేసి హై ఫ్లేమ్లో ఇలా పెట్టేసేయండి. ఇలా పొంగుతాయన్నమాట. చూడండి, సేమ్ పుల్కా లాగే ఉన్నాయి కదా. అలాగే ప్రతి ఒక్కటి తిక్కుకుంటూ ఇలా పెనం మీద వేసేసి అటుపక్క ఇటు సైడ్ అటు సైడ్ ఇలా గోల్డ్ కలర్ వచ్చాక ఇలా స్టవ్ మీద డైరెక్ట్ పెట్టేసేయండి. హై ఫ్లేమ్లో పెట్టి ఇలా పొంగుతాయి. ఎంతో రేట్లు పెట్టి హోటల్లో బయట రెస్టారెంట్లో తినాల్సిన అవసరం లేదు, చక్కగా ఇలా ఇంట్లో చేసుకొని తినేసేయండి. చాలా బాగుంటాయి టేస్ట్. ఇది చికెన్ లెగ్ కానీ, మటన్ కర్రీ లెగ్ కానీ, పన్నీర్ మసాలా లెగ్ కానీ, మష్రూమ్ లెగ్ కానీ టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసేయండి. బయట కొంచెం సౌండ్ వస్తుంది ఏమనుకోకండి. ఇలా ప్రతి ఒక్కటి ఇలాగే ట్రై చేసేయండి, పొంగుతాయి, చాలా బాగుంటాయి. నాకైతే చాలా తక్కువ పొంగుతున్నాయి.
కొన్ని పొంగాయి, అవి చూపించలేకపోయాను, ఆ క్లిప్స్ కొంచెం లేవు. చూడండి ఎలా ఉన్నాయో, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి, ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇచ్చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మర్చిపోకండి. బాయ్ గైస్, ఇష్క్.